Here with them. I am the photographer. Oh.
Hello అండి, welcome back to Sahaja Madhuri videos. ఈరోజు వాయిస్ నాది కొంచెం డల్గా ఉండబోతుంది, <laughs> ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఇల్నెస్ నడుస్తుంది అనమాట. ఏదో నాది కానీ పిల్లలు కానీ ఏదో ఒకటి అవుతా ఉంది. ఆ వ్రతానికి ముందు రోజు ఇషితాని నేను డెంటిస్ట్ దగ్గరికి తీసుకుని వెళ్ళాను. తనకి మూడు రోజుల బ్యాక్ ఒక టీత్ ఊడిపోయిందనమాట. అండ్ వేరే టీత్ కూడా లేట్ అవుతుంది, ఇంకా ఊడలేదు, వెనకాల టీత్ వచ్చేస్తుంది. ఆ కొంచెం కన్సర్న్ కొద్దీ నేనైతే వెళ్ళాను. డాక్టర్ని ఎక్స్ట్రాక్ట్ చెయ్యాలా లేదా అని అడిగాను అనమాట. డాక్టర్ అయితే I mean sorry dentist అయితే ఎక్స్ట్రాక్ట్ చెయ్యాలి అన్నారు. కానీ ఇషితాకంత ఒంట్లో బాగాలేదు. సో మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకుని తనకు అసలు చాలా టెన్షన్గా ఉందన్నమాట ఎక్స్ట్రాక్షన్ అంతా. అప్పటికే మేము వదిలేసాం, చాలా రోజులు వదిలేసాము. కానీ వెనకాల టీత్ ఆల్మోస్ట్ వచ్చేసింది, కానీ ముందు టీత్ ఊడలేదు. అది కాకుండా ఆమ్, వేరే ఇష్యూస్ కూడా తనకి చిన్నప్పుడు ఇషిత నోట్లో ఇలాగ చేయి పెట్టుకునేదన్నమాట. దానివల్ల కూడా తనకి ముందు పళ్ళు చాలా ఎత్తుగా ఉంటాయి. ఆ, సో తన జా లైన్ ఒకసారి చూద్దాము, ఓవరాల్గా చెక్ చేద్దాము. యూఎస్లో ఇయర్లీ టూ టైమ్స్ వాళ్ళకి డెంటిస్ట్ అపాయింట్మెంట్ ఉండేది. ఇక్కడ నేను ఓన్లీ ఒక్కసారి తీసుకుని వెళ్ళాను. సో ఎవరైనా ఒక కన్సిస్టెంట్గా ఒక డెంటల్ ప్లేస్ని చూద్దాము, yearly two to three times cleaning అయినా వెళ్ళాలి అనే ఉద్దేశంతో అంతా కనుక్కుని మాట్లాడటానికి తీసుకుని వెళ్ళాను. కొన్ని ఎక్స్రేస్ సజెస్ట్ చేశారు regarding her jaw line. So all of that సరే చూద్దాము, <laughs> నెక్స్ట్ వీక్ అలాగే వెళ్ళి ఎక్స్రేస్ తీద్దాం అనుకుంటున్నాను. సో ఎనీవేస్ అండి, అదనమాట డెంటిస్ట్. ఆ తర్వాత వ్రతం కోసం ముందు రోజు మొత్తం వెళ్ళి షాపింగ్ చేసాం గణేష్ నేను. ఆ తర్వాత కొన్ని మర్చిపోతే సత్యనారాయణ ప్రసాదానికి కావాల్సిన నట్స్, డ్రై ఫ్రూట్స్ ఏమైతే ఉంటాయో దానికోసం డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్ళాను. ఆ ఇంటికి కావాల్సిన మొత్తం డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ అయితే ఇక్కడి నుంచి తీసుకుని వచ్చి ఎదురుగుండా పెడదాం అనుకున్నాను అనమాట. అలా ఎదురుగుండా కనిపిస్తే నా పిల్లలను నేను అన్హెల్దీ స్నాక్స్ దగ్గరికి వెళ్ళకుండా ఫ్రూట్స్ నట్స్ ఎదురుగుండా ఉంటే మంచిది అని అరేంజ్ చేద్దాం అనుకుంటున్నా.
Good morning, ma'am.
Morning good.
ఏంటి ఈరోజు special?
Daddy coffee daddy coffee half తీసుకున్నారు.
My God, can you believe, పొద్దున్న పొద్దున్న ఫైట్ కాఫీతో స్టార్ట్ చేశాడు మా ఆయన. ఆయన కప్పులోంచి వన్ బై ఫోర్ తీసుకున్నానంట. పెళ్ళైన ఇన్ని ఇయర్స్ తర్వాత పెళ్ళైన ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా నీకు తెలీదా నేను ఎలా
వన్ బై ఫోర్త్ కాదు, వన్ థర్డ్.
No practice.
తాగుతాను? చూడటానికి బాగాలేదని జస్ట్ నా దగ్గర ఉన్న ఒక్క బ్యాక్ డ్రాప్ తీసి ట్రై చేశా రెండు మూడు. ఇది ఒక్కటే కొంచెం సెట్ అయినట్టు అనిపించింది. పక్కన ఇంకా కొన్ని గార్లాండ్స్ పెట్టాలి, బట్ దానికంటే ముందు నేను ప్రసాదం చేయాలి. ఈ కర్టెన్ కొన్ని ఎన్ని ఇయర్స్ అయిపోయిందో. ఇది నేను పునర్విలో కొన్నాను. First time decor section open చేసినప్పుడు వచ్చిందనమాట. ఇదే పిక్చర్ ఉండే చాలా రోజులు అక్కడ. ఎంతమందికి గుర్తుందో మరి. ఇప్పుడు కూడా ఉందా? మేబీ ఇప్పుడు కూడా ఇదే ఉందేమో. So yeah, this is the curtain. Look who is helping me. Why? ఎందుకు
That's good.
ఇలా ఆడుకుంటావా ఇప్పుడు నాతో నువ్వు?
Srinika and అమ్మ ఫన్ చేస్తున్నారు, కానీ నేను బొజ్జున్నాను.
<laughs> అది మా పెద్దమ్మాయి ఇషిత వాయిస్. ఇంట్లో ఉంటున్నారు కదా, మరి సెలవులు కదా, రికార్డింగ్ చేస్తూ ఉంటే రూమ్లోకి వచ్చి మాట్లాడతానంది. యాక్చువల్గా ఆ రోజు అది నిద్రపోతానే ఉందన్నమాట. దానికి అసలు అంత గ్రేట్గా పొద్దున పొద్దున కొంచెం వీక్గా లేసింది. అండ్ నేను తెచ్చుకున్న నట్స్ అన్ని చూడండి ఇలా అరేంజ్ చేశాను. ఇంకొన్ని యాడ్ చేయాలి ఇక్కడ, కానీ కంటికి ఎదురుగుండా పెట్టాను. ఆ తర్వాత అత్తయ్య మామయ్య వచ్చారు పొద్దున. అండ్ ఇషితానేమో నేను జడ వేసుకుంటానంది. ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక అటెంప్ట్ చేశారు, ట్రై చేశారు. దీనికి చాలా అంటే she's crazy about long hair, పెద్ద జడ అని. సో నా దగ్గర ఉన్న సవరము, పొద్దునేసిన సవరం అసలు రాత్రి పడుకునే వరకు తీయలేదనమాట. మీకు చూపిస్తాను, వీడియో ఎండింగ్ వరకు అసలు చూడటం మర్చిపోకండి. అండ్ అసలు పట్లంగా వేసుకోనని చెప్పింది, సింపుల్గా ఉంటుందని ఆ చుడిదార్ వేశాను. కానీ ఆ చుడిదార్కి yellow colour yellow colour flowers పెట్టిన తర్వాత ఆ జడకి భలే సెట్ అయిందనమాట. She was very comfortable రోజంతా. నేనైతే ఇంకా స్నానం చేసేసి నేనైతే ప్రసాదం చేయడం స్టార్ట్ చేశాను. డెకరేషన్ కూడా సింపుల్గా కంప్లీట్ చేశాను. పెద్దగా ఎవరిని ఇన్వైట్ చేయలేదండి, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్నే పిలిచాను అనమాట. అదృష్టం ఏంటంటే ప్రసాదం అద్భుతంగా వచ్చింది. వీట్ రవ్వతో అచ్చు అన్నవరం ప్రసాదంలా ఉండేటట్టు చేశాను. క్యాంపర్, నట్మెగ్ అవి కూడా వేసాను అనమాట. చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో వచ్చింది. అందరికీ చాలా బాగా నచ్చింది.
పెట్టుకుంది కదా అత్తయ్య, నచ్చింది. క్లిప్స్ ఎందుకు పీకేసింది అత్తయ్య?
నేనే తీసాను.
ఏ
ఈ చాలా అన్ని తడి తడి.
అయ్యో, నేను దానికి తెలియకుండా మళ్ళీ కోమ్ చేసి పెట్టాను అత్తయ్య.
నేను పెడతాను పెడతాను.
అలా తిప్పకండి, నార్మల్గా పెట్టేయండి. ఆ బొట్టు కూడా పీకేసింది చూసారా, నేను వచ్చానని పీకేసింది.
శ్రీనిక మార్నింగ్ మార్నింగ్ ఆ రోజు ఏదో అయింది, మంచిగా డ్రెస్అప్ అయింది, హ్యాపీగా వేసుకుంది. కానీ బొట్టు పెట్టుకోను అందనమాట. ఆ తర్వాత మూడ్ ఆఫ్ అయిపోయింది దానికి. ఇంకా నేను ఎంత ట్రై చేసినా సరే నా మాట వినలేదు, not she cooperated. కానీ ఆ తర్వాత when her mood was better మళ్ళీ అయితే తనకి డ్రెస్ వేశాను. మళ్ళీ హ్యాపీగా వేసుకుని బయట గార్డెన్ ఏరియాకి వెళ్ళింది. ఈ నెక్లెస్ నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఎక్కడ తీసుకున్నానో లింక్ పెడతాను. మీకైనా పిల్లలకైనా ఎలాంటి డ్రెస్ వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. క్వాలిటీ బాగుంది, చేత చాలా బాగుంది. అండ్ శ్రీనిక తనంతట తనే మళ్ళీ ఇష్టం కొద్దీ ఈ డ్రెస్ వేసుకుంది. సాఫ్ట్ కంచిపట్టు అనమాట, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. అండ్ దీని వెనకాల చాలా మెమరీస్ ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ మీ పిల్లలకి కూడా చాలా బాగుంటుందని మీరు ఎప్పుడైనా పండగ సీజన్ లో కుట్టిద్దాం అనుకుంటే, నేనైతే దీన్ని ఇంకా క్లాజెట్ లో ఇంకొన్ని రోజులు దాచుకుందాం అనుకుంటున్నాను. ఇకపోతే నేను ఈ simple dark purple, brinjal purple ఉంటుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మొన్న నేను ఒక పింక్ శారీ కట్టుకున్నాను, ఎంతమంది అడిగారో ఎక్కడ తీసుకున్నారు అని. ఆ పింక్ శారీ పర్పుల్ శారీ ఒకే పేజ్లో తీసుకున్నాను. సూపర్ అంటే సూపర్ అఫోర్డబుల్. అంత అఫోర్డబుల్ రేట్కి నాకు same colour blouse sari same colour ఎప్పుడైతే ఉందో నా పర్సనాలిటీకి ఇంకా బాగా సెట్ అయినట్టు అనిపించింది. అండ్ పూజ మనం చాలా గంటలు కూర్చోవాలి కాబట్టి నాకు హెవీ శారీ వేసుకోవాలనిపించలేదు. అండ్ ఈ నెక్లెస్ కూడా it's an old one. Dark colour శారీకి ఇలా వైట్ పర్ల్స్ వేసుకుంటే ఎంత బాగా హైలైట్ అయిందో. త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాను, ఒకవేళ పేజ్ తెలిస్తే చెప్తాను. This is overall look. ఒక్క సోలో పిక్చర్ తీసుకోవటానికి కూడా టైం లేదండి, ఎందుకంటే పూజ మార్నింగ్ పెట్టుకున్నాను, డెకరేషన్ మార్నింగ్ చేశాను, ప్రసాదం, పిల్లల్ని రెడీ చేయటము, సో ఇష్ట కొంచెం ఒంట్లో బాగోలేకపోవటం వల్ల నేను ఇంకా అసలు దాని మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు. అండ్ ఇక్కడ నాకు ఒకటి చెప్పాలనిపిస్తుంది, ఎంతమంది నాతో కనెక్ట్ అవుతారో తెలీదు. నాకు ఒక స్టూడెంట్గా నేను వెళ్ళిపోయాను కదా అమెరికాకి. సో ఎటువంటి ఫెస్టివల్ వచ్చినా, ఎటువంటి పండగ వచ్చినా, బర్త్డే వచ్చినా అంతా కూడా ఫ్రెండ్స్ తోటి కజిన్స్ తోటి చేసుకోవటం బాగా అలవాటు అయిపోయింది. లాస్ట్ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అలాగే చేసుకున్నాను. సో ఎప్పుడైతే ఇక్కడ ఇంకా నాకు అంత ఎక్కువ ఫ్రెండ్స్ అవ్వలేదు, ఉన్నా సరే హైదరాబాద్లో ట్రావెల్ చేయటము చాలా కష్టం అనమాట. అంత ఈజీగా ఎవరు రాలేకపోతున్నారు అనుకున్న వెంటనే మేము లాస్ట్ మినిట్లో పూజ పెట్టుకున్నాము ఇక్కడ. సో ఆ మిస్సింగ్ ఫ్యాక్టర్ అయితే ఒక రకంగా ఉండిపోతుంది అనమాట. అయ్యో నా ఫ్రెండ్స్ లేరు, నా కజిన్స్ లేరు అంటే పూజ పూజగా అనిపించట్లేదు. అండ్ ఒకవేళ మీలో ఎవరైనా మీకు ఇంతమంది పెద్దోళ్ళు ఉన్నారు, మీకు ఎంత అదృష్టమో వాళ్ళని వదిలేసి ఫ్రెండ్స్ గురించి మాట్లాడతారు ఏంటి అని ఎవరైతే అంటారో, let me tell you అండి, మన ఫ్రెండ్స్ మధ్యలో కామన్ టాపిక్స్ ఉంటాయి. మూడు రోజుల బ్యాక్ అయితే నిద్ర పట్టలేదు నాకు, అంత మిస్ అయ్యాను అనమాట. డెకరేషన్ చేయాలని ఇంట్రెస్టే రాలేదు నాకు. ఎందుకు? Because I don't know how to tell అండి. We are very grateful పెద్దవాళ్ళందరూ వచ్చారు అని, అమ్మమ్మ తాతయ్య వచ్చారు, మమ్మీ డాడీ, అత్తయ్య మామ, పిన్ని, అదంతా చాలా హ్యాపీగా ఉంది. కానీ ఒక సిబ్లింగ్, ఒక కజిన్, ఒక ఫ్రెండ్ లేని లోటు అయితే, లేకపోతే ఇష్యూ లేదు, కానీ ఒకప్పుడు ఉండి ఇప్పుడు లేని పెయిన్ ఇంకా ఎక్కువ హర్ట్ చేస్తుంది. బట్ యా, మన చాయిసెస్ మన ఫేట్ అంతే. అసలెవరు రాలేదని కాదు, ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, మా డాడీ సైడ్ కజిన్స్ వచ్చారు. I'm very happy they came. కానీ చాలా ఇయర్స్ అక్కడ ఒకేలా చేసుకున్నాం కదండి, అదే వాతావరణంలో, ఆ వాతావరణాన్ని మిస్ అయ్యాను. మా పంతులు బాలాజీ గారిని మిస్ అయ్యాను. But big thanks to Ramya. Ramya suggest చేసింది నాకు ఈ పంతులు గారిని. ఎంత బాగా చేశారో, ఓ my God. ఈ పంతులు నెంబరు మీకైతే ఎవరైతే పూజ చేసుకుందాం అనుకుంటున్నారో మీకు కావాలంటే నాకు కింద మెసేజ్ పెట్టండి కామెంట్ సెక్షన్లో, నేను డెఫినెట్గా మీతోటి షేర్ చేసుకుంటాను. చాలా బాగా చేశారండి. ఆయన ఈమెయిల్ ఐడి అయితే మీకు ఇస్తాను, మీరు కింద కామెంట్ పెడితే. ఇందుకే మేము సత్యనారాయణ వ్రతం కొత్త ఇంట్లోకి మూవ్ అయ్యాము. యూజువల్గా కొత్త ఇంట్లోకి మూవ్ అవుతే చేసుకుంటారు కదా, దానికోసము కాదండి, అనుకున్నాం అనమాట. అమెరికాలో గనక ఇల్లు అమ్మి గణేష్ మాతో పాటు ఒక ఫ్యామిలీగా అందరము కలిసి ఉండగలిగితే చేసుకుంటాము అని గణేష్ అనుకున్నాడు. అందువల్ల ఇంకా నవరాత్రి మొదలైంది కదా, నవరాత్రి మొదలైన రోజు చేసుకుంటే మంచిది అని పూజారి కూడా చెప్పడంతో నవరాత్రి మొదటి రోజునైతే మేమైతే ఇలాగ పూజ చేసుకోగలిగాము.
క్షణాహం విశ్వే దేవాసో అధివోచతామే. ఇద్దరు కూడా రైట్ లెగ్ ముందుకు పెట్టేసి కూర్చోండి. ఓం దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపాం పశవో వదంతి సానో మంత్రే శమోర్జద్వహ ముహూర్త సుముహూర్తో అస్తు శతమానం భవతేంద్రియే ప్రతిష్టతి.
కూర్చున్నారా మీరు?
సర్వసత్వాత్మనే దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే.
అది బర్లర్ అంటారు.
పెట్టేశారు.
శ్రీనికా కనుమ.
హస్త ప్రక్షాళ్య ఆచమ్య మళ్ళీ పోసుకొని తాగండి త్రీ టైమ్స్. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, శ్రీ మైత్రేయి కాత్యాయని సమేత శ్రీ యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. ఇష్ట మూలే తత్రసితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః అంగై సహిత సర్వే కలశాంబుస. ఓం భాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. విరాజం చ అభిశ్రేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే తయా మాసగం సృజామసి. దర్శయామి, వీణం శ్రావయామి, అశ్వాన్నారోహయామి, గజాన్నారోహయామి, అంజలికరా. మళ్ళీ ఇద్దరు చేతిలో పెట్టుకోండి.
Smile, smile.
ఇమాంజలికాగుం గృహ్ణామి ద్వాదశారత్నిరసనా భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
సరస్వతి.
ఆయుష్యేంద్రియే ప్రతి. శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. మూలే తస్య దీపం బ్రహ్మాద ఆయుః కీర్తిం ప్రజాం దదుః ఆయుష్యాయేంద్రియాయుర్దేవిరారోగ్యం.
ముందే ఒకసారి కేక్ కట్ చేసి చేస్తారు. తాతయ్య లేరమ్మా, ఈసారి మిస్.
I want to make a smile for you.
నాది ఇంకా అయిపోయింది.
Ganesh, Ganesh దా. అమ్మమ్మ ఉంటే తాతయ్య అమ్మమ్మ పక్క పక్కన.
పూజ చాలా బాగా జరిగింది. న్యాచురల్‌గా ఉండాలని చెప్పేసి వదిలేసాను. నేను ఇంకెక్కడ నాకు ఏం వాయిస్ ఇవ్ ఇవ్వాలో కూడా అర్థం కాలేదు ఈరోజు. చెప్పాను కదా! అంత గ I am not feeling so well అని. సో, మైండ్ ఎక్కువ పనిచేయదనమాట <laughs> when you are not feeling well. And ఎన్ని వెరైటీస్ చేసామో పులావ్, మిర్చి కసాలన్, గారెలు, పాయసము, ఆహ్, పులిహోర అంతా అసలు ఫుడ్ కూడా నేను షూట్ చేయటం అయితే మర్చిపోయాను. అండ్ ఈ పండగ సీజన్‌లో మనము సోషల్ మీడియాలో చూసారంటే చాలా చూస్తాం కదా! బ్యూటీ కంటెంట్. చూసేవాళ్ళకి చెప్తున్నాను నేను. సమ్‌టైమ్స్ ఉద్యోగ ఆహ్, రీతేనా లేకపోతే లైఫ్ సర్కమ్‌స్టాన్సెస్ బట్టి మనము రెండు, మూడు రోజులు మంచిగా రెడీ అవుతే గ్రేట్ అండి. ఎవ్రీడే అవ్వకపోయినా. సో, ఒకవేళ అలాంటివి చూసి మీకు యాంగ్జైటీ గనక వచ్చిందంటే ప్లీజ్ చూడటము అంటే అవాయిడ్ చేసేయండి. మా కమ్యూనిటీలో కూడా రోజు ప్రోగ్రామ్స్ జరుగుతా ఉంటాయి. కానీ పది, ఇరవై శాతం మంది వెళ్తారు. మిగతా ఎనభై శాతం మంది వెళ్ళలేరనమాట. సో, మనకి ఎంతవరకు చేతనవుతుందో, మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేస్తే this is enough, I am enough అని ఎప్పటికప్పుడు నేను అనుకుంటా ఉంటాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను.
Okay, Shrinika.
మరి బొట్టు పెట్టొచ్చా? No, సరే, okay.
Also here with them. I am the photographer.
Okay, did selfie.
Oh.
Hello.
మా వ్రతాన్ని చూసినందుకు
పూజ అయిపోయింది.
అయిపోయింది. మళ్ళీ ఇంకొక వీడియో తోటి మీ ముందుకి
బన్సిరి.
ఇట్లు మీ గణేష్.
ఇట్లు మీ ఇషిత, ఇట్లు మీ ఇట్లు మీ Sahaja Madhuri.
శ్రీనిక.
Bye guys.
ఇట్లా మీ ఇషిత.